చట్నీ అయితే వర్త్ మామ. జేపీ నగర్ వెళ్ళే route Prashanth Nagar.
మంచి
Hi dear my friends, ఈరోజు అయితే మీకు కొత్త వీడియో తోటి అయితే ముందుకు వచ్చాను. ఆ వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి.
ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చెప్పినా వేడివేడిగా చేసి ఇమ్మన్నా చేసిస్తాం.
మీరు ఏ టయాన్ని వచ్చినా నిలబెట్టి వెంటనే వేడివేడిగా వేసిస్తాను టిఫిన్స్, ఏది కావాలంటే అది.
చిన్న పునుగు, బజ్జీ మసాలా, బజ్జీ, వడ, పకోడీ, వంకాయ బజ్జీ, టమాటా బజ్జీ, ఎగ్గు బజ్జీ, ఆలు అరటికాయ అన్ని చిన్న పునుగులతో సహా మొత్తం 10 రకాలు.
10 రకాలు ఉంటాయి.
10 రకాలు.
మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ, అరటికాయ బజ్జీ, ఎగ్ బజ్జీ వేస్తా దీంతో.
ఒక శనగపిండితోటి ఇవన్నీ రెడీ అన్నట్టు. హాయ్ అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
అండి అంజలి.
అంజలి. ఇక్కడ ఎప్పటి నుంచి చేస్తారమ్మా?
ఇక్కడికి వచ్చి మేము 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అవుతుందా? అంటే ఏంటి ఇప్పుడు చేసేది ఏంటిది మీరు?
మిర్చి బజ్జీ, పునుగు, చిన్న పునుగు,
మిర్చి బజ్జీ, పునుగులు, పునుగులు, vada,
vada, egg bajji,
egg bajji,
pakodi, onion pakodi,
onion pakodi, okay,
తర్వాత వంకాయ బజ్జీ, టమోటా బజ్జీ, carrot bajji, Muntha masala,
వంకాయ బజ్జీ, టమాటా bajji, okay, carrot bajji, Muntha masala, okay, Cut మిర్చి.
కట్మిర్చి.
అతనెవరు?
ఆయన
మీ ఆయన. ఓన్లీ మిర్చి బజ్జీనా ఈరోజు?
ఆహా మొత్తం వేస్తా, మొత్తం వేస్తా, సరుకు మొత్తం వేస్తా. ఇప్పుడే వచ్చింది 3ంటికా 3.
ఇప్పుడే వచ్చారా? ఏ టైం స్టార్ట్ అవుతుంది ఇక్కడ? 3 గంటలకు స్టార్ట్. పొద్దున ఏమన్నా స్టార్ట్ చేస్తారా?
ఇంతకుముందు ఉదయం కూడా పెట్టాం కానీ ఇప్పుడు పెట్టట్లేదు. గ్రూప్ లేదు.
ఓహో, ఓపిక లేక మీరు.
ఎందుకంటే వాళ్ళ కాదు 20 సంవత్సరాల నుంచి నేను చేయబట్టి
ఓహో, 20 సంవత్సరాలు అవుతుందా? Super super.
20 సంవత్సరాల నుంచి
మీరు ఇద్దరే కలిసి చేసుకుంటారా? ఇప్పుడు ఇంటి దగ్గర ఇవన్నీ రెడీ చేసుకోవడం అంటే చట్నీలు అవన్నీ రెడీ చేసుకోవడం మీరు ఒకరే చేసుకుంటారా?
ఒక్కదాన్ని ఎవరు లేరు
కష్టం ఏమనిపించదా అంటే మరి? అంటే అంకుల్ని కొంచెం సపోర్ట్ తీసుకుంటే చేస్తారా?
చేస్తారు.
మీ ఊరు ఇక్కడ?
అత్తగారిదైతే నందిగామ దగ్గర చందర్లపాడు మండలం కోపూరు. చందర్లపాడు మండలం పోపూరు.
పోపూరు. ఓకే ఓకే, అత్తగారిది.
ఎన్టీఆర్.
మీది
అమ్మ వాళ్ళది గుడివాడ దగ్గర మోపూరు.
గుడివాడ. అంటే మాకు ఒక చిన్న విషయం తెలిసింది, అంటే కుమార్ ఆంటీ వాళ్ళ సిస్టర్ అని తెలిసింది.
అక్క
అక్క మీరే పెద్దనా? రిలేటివ్సా లేకపోతే సొంతనా?
ఆమె చిన్నమ్మ కూతురు.
ఆమె చిన్నమ్మ కూతురు.
అమ్మోళ్ళు నలుగురు అక్కలు చెల్లెళ్ళు.
ఓకే, అమ్మోళ్ళు.
అమ్మ పెద్ద ఆమె, కుమారాంటి వాళ్ళ అమ్మ రెండో ఆమె.
ఓకే, రెండో ఆమె. ఓకే, ఓహో, కుమార్ ఆంటీని చూసి ఇక్కడికి వచ్చారన్న.
వాళ్ళ నుంచి మేము ఇక్కడికి వచ్చాం. మా ఇక్కడ ఎవరూ లేరు చుట్టాలు అంతకుముందు, వాళ్ళే తీసుకొచ్చారు.
ఓకే, కుమార్ ఆంటీ వాళ్ళు తీసుకొచ్చారా?
అంతకుముందు మేము వ్యవసాయమే,
ఓకే
హోటల్ వ్యాపారం.
ఓకే
తర్వాత కొన్ని రోజుల నుంచి వ్యవసాయం పెట్టుకున్నాం.
ఓకే.
దానిలో బాగా లాస్ వచ్చింది. బాబుని చదివించుకుంటా
ఆంటీ మీకు సపోర్ట్గా ఉంటుందా ఏ విషయంలో అయినా? ఇప్పుడు ఈ హోటల్ విషయంలో అయినా కానీ, ఎప్పుడన్నా డిలే అయినా కానీ అన్నిటికీ సపోర్ట్గా ఉంటుందా?
అస్సలు అన్నిటికీ ఇంక వాళ్ళే, ఇంకా మాకు ఎవరూ లేరు ఇక్కడ, అంతే.
ఓకే, అంటే అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే ఆంటీ అయితే అందరి 100% తెలియని వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంకా మీరు ఇంట్లో వాళ్ళు అంటున్నారు కదా, మీ సపోర్ట్ ఎట్లా ఉంటుందని అడుగుతున్నాను అట్లా.
లేదు లేదు, బాగా అస్సలు బాగా వాళ్ళ హస్బెండ్ ఇంకా
ఓకే, బాగా సపోర్ట్ ఇస్తా అన్నారు. ఆహా, అంకుల్ కూడా.
పూర్తి సపోర్ట్ ఆయనే.
ఓకే,
ఆయన ప్రతి ఒక్క దాంట్లో పూర్తి సపోర్ట్ మాకు. ఈ బండి పెట్టేయటం కానీ, స్టార్టింగ్లో మాకు వ్యాపారం చూపించటం కానీ, ఇక మొత్తం ఇంకా
ఆల్ టోటల్ అంకుల్ అయితే 110% సపోర్ట్ ఇస్తాడంట.
మొత్తం మేము ఓన్లీ బ్యాగ్ తోటే వచ్చాం.
ఓకే.
పూర్తి సపోర్ట్ ఆయన.
ఇప్పుడు మీరు రెంటేనా ఇక్కడ అండి? రెంటేనా?
10
10,000.
ఒక్క పూటే.
ఓకే. ఇప్పుడు మరి మీరు ఉండడం ఇక్కడ రూమ్ కూడా రెంటేనా?
ఎన్ని నాకు 7,000.
7,000 వస్తాయి అంటే మరి ఎంత వస్తాయి డైలీ ఇన్కమ్ ఎంత వస్తుంది ఇందులో?
మాకు అన్ని అంతా పోను 1000 రూపాయలు ఉంటాయి.
1000 ఖచ్చితంగా 1000. మీరు ఏ టైం దాకా ఉంటారు ఇక్కడ?
10 వరకు ఉంటాయి.
10 వరకు ఉంటారు. ప్రశాంత్ నగర్ దగ్గర ఇక్కడ లోపలికి మనకు ఇక్కడ చూసుకుంటే ఒక డాబా ఉంటుంది, సర్కిల్ ఉంటుంది అన్నమాట. ఇక చూసుకోవచ్చు, రోడ్డు మీదకి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు. ఇక చూడండి, ఇక్కడ సర్కిల్ దగ్గర మనకి హోటల్ అనేది ఉంటుంది ఇక్కడ. సో మనకి హోటల్ పోస్టర్ కూడా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ కూడా మనకు పోస్టర్ అనేది పెట్టేశారు. మనకి ఇప్పుడైతే ఆంటీ అయితే బజ్జీలు అయితే రెడీ చేస్తుంది. ఇదేం పిండి అండి?
పునుగుల పిండి
ఇది పునుగులకు. ఓకే. చట్నీలు రెడీ చేశారా అంటే ఆల్రెడీ?
కలుపుతున్నాను.
ఇది టమాటా చట్నీ, ఇదేమో మసాలా, ఇదేమో పప్పుల చట్నీ, ఇదేమో కారం, కరివేపాకు, కొత్తిమీర, పల్లీలు, మసాలా, కారం, సాల్టు, ఆనియన్, మొత్తం ఆనియను, కాను,
ఓకే ఓకే. పప్పు చట్నీ, కారం, ఆనియన్ కూడా కట్ చేసుకున్నారు కదా. ఓకే
మరమరాలు, Muntha masala కలుపుతాం.
ఓకే. మీ పేరేం పేరు అంకుల్?
శాసగిరిరావు.
ఓకే. మీరు ఆంటీ కూడా సపోర్ట్ చేస్తారు అని చెప్పింది. ఒకేసారి ఎన్ని ప్లేట్లకు సరిపడా వేస్తారా అండి?
దగ్గర దగ్గర మొత్తం వాయి వచ్చేసి 7-8 ప్లేట్లకు వస్తుంది.
7 ప్లేట్లకు వస్తుందా ఒక ఓకే.
అంటే నూనె ఇంకా ఎక్కువ పోసుకుంటాం. ఈరోజు లేట్ అయిందని చెప్పి కస్టమర్స్ వచ్చి నిలబడ్డారని ఇంకా కొంచెం పోసుకున్న తర్వాత పోసుకుంటాం.
నూనె ఇంకే. ఆహా. ఓకే. చూసారు కదా ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు నేను తిని కూడా చూపిస్తాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే లేట్ అయిందని ఆంటీ ఒక మ్యాక్సిమం ఒక 6 మెంబర్ కస్టమర్లు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు వాళ్ళ కోసం అని తొందర తొందర వేస్తుంది. సో లేట్ అవుతుందని ఇప్పుడు ప్రజెంట్గానైతే కొంచెం నూనె పోసి దాంట్లో ఒక 2-3 ప్లేట్ల మందం అయితే వేసేసింది. చూసుకోవచ్చు మీరు కూడా. చిన్న పునుగులు అంటే నచ్చని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. ఈవినింగ్ పూట చాలామంది తింటారు.
అంటే ఇప్పుడు ఫస్ట్ వేసారు కదా మీరు, ఫస్ట్ వేసిన ఎందుకు అలా తీసేసారు? మళ్ళీ అవి కాలినట్టేనా ఇంకా మళ్ళీ వేయడమా?
కాలేదు కాలేదు, ఎందుకంటే నూనె బాగా వేడవుతుంది కదా, కొంచెం ఎచ్చి పచ్చిగా ఉంటాయి.
ఓకే.
మళ్ళీ సెకండ్ టైం వేసామనుకో ఆయిల్ స్లో అయిద్ది కదా, ఇగో ఈ కలర్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది పునుగు, అప్పుడు బాగుంటుంది.
అవునవును. ఓకే. ఇప్పుడు ఇవి అవి కలిపి మళ్ళీ నూనెలో వేస్తారు.
వేస్తాం
ఎంతసేపు ఉంచాలంటే ఇట్లా ఇప్పుడు అవి కరెక్ట్ కాలాలంటే?
10 నిమిషాలు పడుతుంది.
ఓన్లీ 10 మినిట్స్.
వాయి వచ్చేసి 10 నిమిషాలు పడుతుంది.
ఒక వాయచ్చి 10 నిమిషాలు.
ఎందుకంటే పునుగు ఏగాలి కదా, స్లోగా అవుతుంది, లేకపోతే పిండి ఉంటుంది అని చెప్పేసి చాలా బాగుంటుంది.
అవునవును. ఓకే.
అదే ఐలో పెట్టుకున్నాం అనుకో 5 నిమిషాల్లో అయిపోద్ది, కానీ ఉడకదు. కలర్ ఈ కలర్కి వస్తుంది, ఇట్లా వస్తుంది వస్తుంది కానీ ఉడకదు లోపల, బాగోదు.
ఓకే.
లేట్ అయినా ఇట్లా స్లోగా పెట్టుకుని చేసుకుంటే గోల్డ్ కలర్లాగా వస్తుంది, చాలా బాగుంటుంది.
అంటే మనం మంట ఎంత తక్కువ పెట్టుకొని కాలుస్తే అంత బాగా కాలుతాయి అన్నట్టు.
ఇంకో చూడండి ఇప్పుడు వస్తుంది కలర్, చాలా బాగుంటుంది.
మనం తొందర తొందరగా కావాలని గిట్ట చేస్తే గిట్ట అట్లుంటాయి అన్నట్టు. ఓకే. పచ్చి పచ్చిగా ఉంటుంది లోపల, తినలేము ఇక.
అట్లా చేయను, లేట్ అయినా దాని
కస్టమర్కి నచ్చేలా చేస్తారు అంతే.
ఇక్కడ ఎప్పుడైనా 2 నెలలు 3 నెలలేనంట ఉండేది, నేను వచ్చేసి 10 నెలలు.
ఓకే. ఓకే, సూపర్ సూపర్ అండి. అంటే ఒకటి ఏంటంటే మనకు జనాలకి ఇప్పుడు మీరు వచ్చే కస్టమర్లకు కూడా మీరు ఇంట్లో ఒక అమ్మ పెట్టినట్టు పెడితే అమ్మ దగ్గరికి ఎక్కడ ఎటు వెళ్ళినా కానీ కొడుకు తిరిగి వచ్చి మళ్ళీ అమ్మ దగ్గర తింటాడు అన్నట్టు.
సేమ్ అలానే అంటారు,
సో ఇది కూడా అంతే,
సేమ్ అట్టే అంటారు. 10 నెలలు
కస్టమర్కి నచ్చిందంటే 100% ఎక్కడ ఏ మూలకున్నా కానీ మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చి తింటారు. అది కొంతమందికి అలవాటు ఉంటుంది
9 వరకు ఇట్లా నుంచోటమే నేను.
కంటిన్యూగా నైట్.
9 వరకు, 9కి స్లో అయింది.
ఓన్లీ ఇదేనా అంటే ఇంకా వేరే హోటల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవు నాన్న, ఉదయం సాయంత్రం పెట్టేవాళ్ళని చెప్పట్లే, ఇంకా చేసే ఓపిక లేక అట్లా ప్రస్తుతానికి ఇదే.
ఓకే. స్టార్టింగ్ కాబట్టి అలా తీసి పక్కకి పెడతారా? ఓకే. అయిపోయినట్టేనా?
బజ్జీలే ముందు.
మీకేంటండి స్టార్ట్ చేయంగానే వేసేస్తా ఇప్పుడు.
ఓకే.
ఒక్క వాయికి ఇవన్నీ వేస్తారండి? ఎన్ని ప్లేట్లు వేస్తారు ఇవి?
ఇయ్యా 5-6 ప్లేట్లు గట్టిగా వస్తాయి. ఒక 5 ప్లేట్లు 6 ప్లేట్లు వేసుకున్నాం అనుకో ఖాళీగా ఉడుకుతుంది బజ్జీ.
ఓకే, ఇవి కూడా ఒక 10 మినిట్స్లో అయిపోతుందా, లేకపోతే ఇవి కూడా ఫస్ట్ ఇట్లా ఒక వాయేసి రెండు వాయిలు
స్లోనే పెడతా కాబట్టి 10 మినిట్స్ పడుతుంది.
10 మినిట్స్ పడుతుందా? ఓకే.
ఎందుకంటే స్లోగా పెడతా, ఎక్కువ పెట్టను మంట.
మనకి ఎంత లేట్ అయినా కానీ కస్టమర్లకు నచ్చినట్టు చేస్తారన్నారు.
మీరు ఏ టైం వచ్చినా నిలబెట్టి వెంటనే వేడివేడిగా వేసిస్తాను టిఫిన్స్. ఏది కావాలంటే అది. 3 కాడ నుంచి 10 వరకు ఎనీ టైం మీరు ఏది ఆర్డర్ ఇచ్చినా వెంటనే చేసిస్తాను.
సో ఆంటీ ఏమంటుందంటే 3 o'clock నుంచి వెళ్ళి 10 దాకా ఉంటుందంట. సో అండ్ 10 నుంచి వెళ్ళి మీరు ఎవరైనా నచ్చినా కానీ వేడి వేడి వెంటనే చేసిస్తా ఉంటుంది, అంతేగా అండి? ఓకే సరే అండి, బాయ్ బాయ్.
ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చెప్పినా వేడివేడిగా చేసి ఇమ్మన్నా చేసిస్తాం.
మనకైతే ఆంటీ అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసింది, ఆల్మోస్ట్ అయితే కంప్లీటెడ్. ఇక్కడ మనకు చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ మనం కూర్చొని కూడా తినొచ్చు. ఇక్కడ సిట్టింగ్ కూడా ఉంది, మీకు ఏ ప్రాబ్లం లేదు, రోడ్డు మీద నిలబడి తినాల్సిన అవసరం కూడా లేదు. చూస్తున్నారా చైర్లు, మంచిగా డైనింగ్ టేబుల్ ఎంత బాగున్నాయి. సో చెప్పాను కదా టేస్ట్ చూస్తానని, టేస్ట్ ఎలా ఉందని అయితే నేనైతే మిర్చి పునుగులు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరైతే 100% రావచ్చు. నేను చెప్పింది అబద్ధం అయితే గిట్ట మీరు నాకు కావాల్సింటే కామెంట్ కూడా వేయండి ఒకసారి తిన్నాక. ఇంట్లో మన అమ్మలు వేస్తారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పునుగులు కూడా తిని చూపిస్తాను, సూపర్. అసలు విషయం ఏంటంటే ఇవి కాకుండా మనకు చట్నీ కూడా టేస్ట్ ఉంటేనే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి తినగలుగుతాం. చట్నీ అయితే వర్త్ మామ, 110% ఒకసారి విజిట్ చేయండి, తినండి ఒకసారి ఇక్కడికి వచ్చి. ఈవినింగ్ కూడా ఫ్రెండ్స్నో ఫ్యామిలీ మెంబర్స్నో పట్టుకొని ఒక్క 15 మినిట్స్ 30 మినిట్స్ కూర్చొని తిని వెళ్ళండి. ఎట్లుందో నాకు కామెంట్ కూడా చేసి చెప్పండి, ఓకేనా? Thank you, bye bye.